హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Poornima life style muchatlu. Gold రేట్లు చూస్తా అంటే ఇంకేం gold కొంటాము, ఆ యొక్క విఏలు జిఎస్టీలు ఈ కట్టే లోపల తల ప్రాణం తోక్కొస్తుందని బాధపడే వాళ్ళకైతే ఒక గుడ్ న్యూస్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. అది ఫ్లాష్ న్యూస్ అనమాట. అదేంటంటే మన లలిత జ్యువెలర్స్లో gold coins మీద నో వేస్టేజ్, ఒక్క రూపాయి వేస్టేజ్ కట్టక్కర్లా. gold ప్రైస్ ఎంత ఉందో అంత మాత్రమే మనం పెట్టి గోల్డ్ కాయిన్ అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ హాఫ్ గ్రామ్ నుంచి అయితే అవైలబిలిటీ ఉంది అట్ ప్రజెంట్. నేను వెళ్ళి చెక్ చేసింది. మీరు అడిగారు అంటే మేబీ తక్కువ వెయిట్లో కూడా మీకు దొరకచ్చేమో. Half gram, 1 gram, 2 gram, 5 gram, 10 grams, ఎంత weight up to 500 grams, 1000 grams తీసుకున్నా కూడా ఒక్క రూపాయి వేస్టేజ్ లేకుండా gold coins అయితే పర్చేజ్ చేసుకోవచ్చు అనమాట. సో మన అన్ని ఆంధ్ర తెలంగాణలో ఉండేటువంటి అన్ని లలిత బ్రాంచెస్లోనూ నో వేస్టేజ్తో gold coins అయితే సేల్ చేస్తున్నారనమాట. At the same time gold jewelleries మీద కూడా వాళ్ళు ఎంత విఏ వేస్తారో దాని మీద నుంచి 1 to 2% తగ్గించి అయితే jewelleries సేల్ చేస్తూ ఉన్నారు. సో మనము స్కీమ్ కట్టినా కట్టకపోయినా ఈ ఆఫర్ అయితే ప్రజెంట్ రన్ అవుతుంది. అది ఎన్ని రోజులు ఉంటుంది అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వచ్చేసింది. ఆల్మోస్ట్ ఆల్ లలిత జ్యువెలర్స్లో gold నో వేస్టేజ్ ఎందుకు పెట్టారని పెద్ద డౌట్ అయితే వచ్చినచ్చు కదా. gold ప్రైజెస్ పెరిగేదాన్ని బట్టించి కస్టమర్స్ భయపడి ఈ విఎస్ కట్టలేక ఈ ప్రైజెస్ భయపడి కొనట్లేదనే ఉద్దేశంతో ప్రతి ఒక్కళ్ళు బంగారం అందుబాటులో తేవాలనే ఉద్దేశంతో వాళ్ళు పెట్టినటువంటి ఆఫర్ ఏంటంటే gold coins మీద కంప్లీట్గా డైయింగ్ ఛార్జెస్ అనేటివి లేకుండా, అదేనండి వేస్టేజే లేకుండా కాయిన్ రేట్కే మనకైతే 916 pure gold coins, even మనం ప్యూరిటీ కూడా చెక్ చేసుకొని అయితే gold coins తెచ్చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు ఆఫర్ రన్ అవుతుంది ఫిబ్రవరి నుంచి మార్చ్ 31 వరకు, అంటే ఉగాది వరకు కూడా ఈ ఆఫర్ అయితే రన్ అవుతుంది అనమాట. ఇన్ కేస్ ఏమైనా పెంచుతారో లేదో తెలియదు. jewelleries మీద కానీ coins మీద కానీ అస్సలు అంటే jewelleries మీద 1% తగ్గించి coins మీద 0% వేస్టేజ్తో మనకైతే అందుబాటులో ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే మీ నియరెస్ట్ బ్రాంచెస్కి వెళ్ళి పర్చేజ్ చేసుకోండి. ఫ్లాష్ న్యూస్ అని చెప్పొచ్చు. మీకు తెలుసుంటే మాత్రం హ్యాపీగా కొనేసుకోండి, తెలియకపోతే వెంటనే వెళ్ళి కొనుక్కోవడానికి అయితే ప్రయత్నించండి. gold ప్రైస్ అయితే రోజు రోజుకి మారిపోతా ఉంది. ఇంకా 1,00,000 రూపాయలు దాటద్ది అంటున్నారనమాట. సో రోజు రోజుకి అంటే ఆల్మోస్ట్ 1 వీక్లోనే 7,900, 7,950, 8,000, 8,055, ఇంకా 9,000 అయ్యేదానికి కూడా దగ్గర దగ్గరలోనే ఉందన్నమాట. సో ఈ రీజన్తో gold ప్రైస్ మారిపోతున్నాయి కాబట్టి మనము gold ఆర్నమెంట్స్ కొనుక్కోవాలంటే విఎస్ కట్టాలా, లాస్ అవుతామేమో. ఇన్ ఫ్యూచర్లో మనము gold ఆర్నమెంట్స్ చేయించుకోవాలన్నా కూడా investment పర్పస్గా gold coins కొనుక్కోవాలన్నా ఆల్మోస్ట్ ఆల్ ఒక్క గ్రాముకి 166 రూపాయల నుంచి 180 రూపాయల దాకా మిగిలిపెట్టిన వాళ్ళం అవుతాము. అంటే మనం ఒక 10 గ్రాములు 100 గ్రాములు కొన్నాం అనుకోండి, దగ్గర దగ్గర మనం ఇంకొక 4 నుంచి 8 coins ఎక్స్ట్రా కొనుక్కోవచ్చు అనమాట. అంత లాసెస్ని మనం మిగిలిపెట్టుకున్న వాళ్ళం అవుతాం. మన దగ్గర ఎంత అమౌంట్ ఉంటే అంతకు వెళ్ళి మనం ఇన్వెస్ట్ చేయాలనుకుంటే, అంటే ఇన్ ఫ్యూచర్లో gold ఆర్నమెంట్స్ చేయించుకోవాలనుకున్నా కూడా, లేదా పిల్లల భవిష్యత్తు కోసం మనము savings ఇలాంటివి చేసి పెట్టుకోవాలనుకున్నా, investment పర్పస్ నాకు gold coins కావాలనుకున్నా, ఎందుకంటే సావరిన్ గోల్డ్ బాండ్స్ అనేటివి స్టాప్ చేసేస్తున్నారు. సో మనకి సావరిన్ గోల్డ్ బాండ్స్ ఉంటే మనకైతే మంచిగానే ఉండింది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కస్టమ్స్ సుంకాలు తగ్గించిన దానివల్ల పెద్ద ప్రయోజనం లేదని సావరిన్ గోల్డ్ బాండ్స్ అనేది స్టాప్ చేయడం జరిగిందనమాట. సో మనలాంటి వాళ్ళము ఏ షేర్ మార్కెట్లోనో లేదా మ్యూచువల్ ఫండ్స్లోనో ఇంకెక్కడో అంటే డిజిటల్గా gold మనం పర్చేజ్ చేయాలన్నా కూడా, ఈవెన్ డిజిటల్గా మనము కొనాలన్నా కూడా వాటికి కూడా ఈ యొక్క డైయింగ్ ఛార్జెస్ వెయ్యి అలాంటివి ఉంటాయి. కాబట్టి gold schemes కట్టినా కూడా రోజు రోజుకి మారుతూ ఉంటుంది ప్రైజెస్ అనేది. సో ఈ 11 మంత్స్ కట్టిన తర్వాత 12th మంతే మనం కొనుక్కోగలుగుతాం. సో మనకి ఇప్పటికిప్పుడు మన దగ్గర డబ్బులు నింది ఆర్నమెంట్గా కొన్నామంటే విఏ లాస్ అవుతాము. అలా కాదు కాయిన్స్గా కొనేసుకుందాం, అసలు తరుగు కూలి ఏం లేకుండా కొనేసుకోవచ్చు కదా. సో ఈ టైంలో coins కొని పెట్టేసుకున్నాము అనుకోండి, మనము ఇన్ ఫ్యూచర్లో ఎప్పుడైనా ఆర్నమెంట్ చేయించుకోవాలంటే ఒక 11 మంత్స్ ముందు వన్ టైం డిపాజిట్గా ఈ coins అనేటివి డిపాజిట్ చేసుకొని 1 ఇయర్ తర్వాత, అంటే 1 ఇయర్ తర్వాత మనం ఆర్నమెంట్గా మార్చుకోవచ్చు అనమాట. ఇక్కడ వేస్టేజ్ ఏమి ఉండదు, అక్కడ కూడా వేస్టేజ్ ఏం లేకుండా నచ్చిన నగను కొనుక్కోవాలంటే ఇప్పుడే మనం త్వరపడేసి కాయిన్ అయితే కొనుక్కోవచ్చు అనమాట. ఎవరికన్నా యూజ్ అవుతుంది లేదా తెలియదు అంటే మాత్రం వెంటనే వెళ్ళి కొనుక్కోవడానికి అయితే ప్రయత్నించండి. మా నియరెస్ట్ బ్రాంచెస్లో అయితే అవైలబిలిటీ ఉంది. నా ఫ్రెండ్ ఒక అమ్మాయి వెళ్ళి రీసెంట్గా 2 డేస్ బ్యాక్ అయితే 1 గ్రామ్ కాయిన్ అయితే కొన్నదనమాట. ఎగ్జాక్ట్గా 8055 ప్లస్ 3% GSTతో తన కాయిన్ అయితే కొనుక్కొచ్చేసుకున్నది. సో మీరు వేస్టేజ్ పోకూడదు, gold కొనుక్కోవాలా, gold ప్రైస్ మారుతూ ఉంది అంటే ఏ రోజు ప్రైస్ ఆ రోజుకే వితౌట్ వేస్టేజ్తో మనమైతే gold coins ఎన్ని గ్రాములన్నా తెచ్చుకోవచ్చు. మనకి దాంట్లో లిమిటేషన్స్ కూడా ఏమి ఉండవు అనమాట. అందుకోసమని ఇంకా ఆలస్యం చేయడం వెళ్ళండి, వెంటనే వెళ్ళి coins అయితే కొనేసుకుందాము. సో మీకు ఒక చిన్న బ్రీఫ్ ఎక్స్ప్లెనేషను, మన మామూలుగా బయట గోల్డ్ కాయిన్ కొంటే ఎంత ప్రైస్ అవుతుంది, లేదా ఆఫర్ మీద గోల్డ్ కాయిన్ కొంటే ఎంత ప్రైస్ అవుతుంది అనేది చిన్న క్యాలిక్యులేషన్ అయితే మీతో షేర్ చేసేస్తాను. అందుకని మిస్ అవ్వకుండా వీడియోని కంటిన్యూ చేసేసి నచ్చితే లైక్ చేయండి. అలాగే కొనాలనుకునేప్పుడు వెంటనే వెళ్ళి ఆఫర్ మీద ఉన్నటువంటి gold coins లలిత జ్యువెలర్స్లో ఉండే అవైలబిలిటీ ఉంది, వెళ్ళి కొనేసుకోండి. ఓకే అండి. సో మన వీడియో క్యాలిక్యులేషన్ చూసుకుని ఎండ్ చేసేసుకుందాం.
అసలు లలితాలో గోల్డ్ కాయిన్ ఆఫర్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమై ఉండొచ్చు? అసలు వేస్టేజ్ లేకుండా gold coins అమ్మితే profit ఏంది? అసలు ఏ ఉద్దేశంతో ఆఫర్ పెట్టుంటారు? గోల్డ్ ప్రైస్ పెరుగుతూ ఉన్న క్రమంలో లేడీస్ ఎవరు కొనలేకపోతున్నారు, gold అంటే భయపడుతున్నారు. సో వీళ్ళకి ఏదో ఒక ఆఫర్ పెడితే gold కొంటారనే ఉద్దేశంతో ఈ యొక్క నో వేస్టేజ్ ఆఫర్ అయితే రన్ అవుతుంది. ఇది ఫిబ్రవరి అంటే ఫిబ్రవరి మార్చ్ ఫిబ్రవరి మార్చ్ 2 అంటే మార్చ్ కానీ 31 వరకు, అంటే ఆల్మోస్ట్ ఆల్ ఉగాది వరకు రన్ అవుతుంది offer. So no wastage scheme అనమాట. సో coins ఏ రోజు ప్రైజు ఆ రోజుకి దానికి ఒక జిఎస్టీ పే చేసి కొనుక్కోవచ్చు. ఓన్లీ gold coins మీదే రన్ అవుతుంది. ఈవెన్ jewellery మీద అయితే 1 to 3% వాళ్ళ యొక్క విఏలో నుంచి తగ్గించి మరీ అమ్ముతున్నారంట. ఈ ఆఫర్ 31 వరకు ఉంటుంది. ఈ యొక్క jewellery ఆఫర్ అయితే రోజు రోజుకి మారుతూ ఉంటుందంట. ఫర్ ఎగ్జాంపుల్ 1 గ్రామ్ gold కాయిన్ మనం కొనుక్కున్నాము, ఇక్కడ లలితాలో కొంటే ఎంత ప్రైస్ కొనొచ్చు, లేదా బయట కొంటే ఎంత పడుతుంది అనేది ఒక చిన్న క్లారిఫికేషన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 22 క్యారెట్ మనకి నో వేస్టేజ్ స్కీమ్లో కొన్నాము అనుకోండి, యాక్చువల్గా 8,010 రూపాయలు గ్రామ్ రేట్ ఉందన్నమాట. యాక్చువల్గా నిన్నటి ప్రైస్ ఇది, నేను ఇవాళ అప్లోడ్ చేసేటప్పటికి 7,960 రూపాయలు అయితే ప్రైస్ ఉంది. ఒక క్యాలిక్యులేషన్ ప్రకారం వేస్తున్నాను. సో 8,010 రూపాయలకి 3% జిఎస్టీ వేస్తే 241 రూపాయలు అయింది. టోటల్గా 8,251 రూపాయలతో మనమైతే 1 గ్రామ్ gold కాయిన్ 916 ప్యూరిటీ ఉండేటువంటి కాయిన్ అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. ఇదే మనము విత్ వేస్టేజ్ వేసి కాయిన్ కొన్నామంటే ఎంత పడుతుంది అదర్ షాప్స్లో, మన లేదు ఎక్కడైనా కూడా విఏ పడిందంటే ఎంత పడుతుంది, అదే విఏ కానీ డైయింగ్ ఛార్జెస్ కానీ. విత్ వేస్టేజ్ 1 గ్రాము 916 8,010 రూపాయలు gold price. Next wastage 2% 161 రూపాయి. దానికి టోటల్గా కలిపితే 8,171 రూపాయి. టోటల్గా 8,171 రూపాయలకి జిఎస్టీ 3% మనకి జిఎస్టీ యాడ్ అవుతుందన్నమాట. సో ఈ యొక్క జిఎస్టీతో కలిపితే 8,417 రూపాయలు అవుతుంది. మనము ఈ యొక్క విఏ లేకుండా కొన్నటువంటి గోల్డ్ కాయిన్ 8,251 రూపాయి, దీంట్లోంచి తీసేస్తే 166 రూపాయలు. ఒక గ్రామ్ మీద మనకు మిగిలేటువంటి అమౌంట్ 166 రూపాయలు లిటరల్గా మిగులుతుంది. సర్లే ఒక గ్రామే కదా 160 రూపాయలు పోతే పోయింది అనుకున్నారనుకోండి, 10 గ్రాములు కొన్నారు అనుకోండి వాళ్ళకి 1,660 రూపాయలు పోద్ది. అదే 100 గ్రాములు కొన్నారనుకోండి ఆల్మోస్ట్ ఆల్ 16,600, అంటే 2 గ్రాములు, అంటే 100 గ్రాముల్లో 2 గ్రాములు gold అయితే వీళ్ళు పెట్టాలి మనం విఏ కింద. సో ఇక్కడ విఏ లేదు అనుకోండి, 100 గ్రాములకి 2 గ్రాములు కలిపితే 102 గ్రాములు కొనుక్కోవచ్చు. 10 గ్రాములకి 1,660 రూపాయలు కలిపాము అనుకోండి, 10.200 మిల్లీస్ కొనుక్కోవచ్చు. 1 గ్రాముకి 166 రూపాయలు అంటే మిల్లీస్లో ఉంటుంది. సో మనం ఇక్కడ కొన్నప్పుడు పెద్ద వేరియేషన్ రాదు అనుకోవచ్చు, కానీ కొంచెం పెద్ద మొత్తంలో కొనే వాళ్ళకి నో వేస్టేజ్ కింద కొన్నారు అనుకంటే ఇది పనికొస్తుంది. ఇది investment పర్పస్ కోసం కొంటున్నాము, లేదా పెద్ద నగలు కొనుక్కోవాలనే ఉద్దేశంతో మేము నెల నెల gold scheme కట్టుకోలేము అనుకునే వాళ్ళు కూడా the best opportunity. కాబట్టి మన త్రూ ఆంధ్ర, తెలంగాణ అన్ని బ్రాంచెస్లో నో వేస్టేజ్తో గోల్డ్ కాయిన్ అయితే అవైలబిలిటీ ఉంది. కాకపోతే ఇక్కడ వచ్చి 500 మిల్లీ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది.
తక్కువ వెయిట్లో లేవు కాబట్టి ఎవరికన్నా మినిమం 1 గ్రాము అర గ్రాము కొనుక్కోవాలని ఉద్దేశం ఉండేవాళ్ళు కూడా వెంటనే వెళ్ళి నో వేస్టేజ్తో కొనుక్కోవచ్చు అనమాట. సో అర గ్రాము అనుకోండి మనకి 166 ఆల్మోస్ట్ ఆల్ 90 రూపాయలు, 85 నుంచి 90 రూపాయల దాకా మిగులుతుంది ఒక అర గ్రామ్ మీద కూడా మనకు అమౌంట్. సో ఈ యొక్క కంపారిజన్తో ఇట్లా తీసుకోవచ్చు కాబట్టి బెటర్ ఎంత కుదిరితే అంత gold coins ఈ టైంలో కొనిపెట్టుకున్నాము అనుకోండి, మనకి చిన్న చిన్న అదే 1 గ్రాము 2 గ్రాములు కలిపితేనే కదా పెద్ద ఆర్నమెంట్ చేసుకోగలుగుతాము. ఈ లేదు రోజు రోజుకు మారుతున్న gold ప్రైజెస్ ప్రకారము ఇలా వేసి పెట్టుకున్నా కూడా మనకి ఇన్ ఫ్యూచర్లో ఏదైనా అవసరం వచ్చినప్పుడు కానీ, లేదంటే మన పిల్లల చదువుల కోసం కానీ, పెద్ద నగలు కొనుక్కోవడం కోసం కానీ, ఏదైనా ఆస్తి కొనుక్కోవడానికి కూడా పనికొస్తాయి. కాబట్టి the best investment ఆప్షన్లో gold coins కూడా ఒకటి కాబట్టి బెటర్ పర్చేజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. నచ్చితే please like and subscribe and support అండి. ఇంకేదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి.